శ్రీ గురవే నమః. ఈ ఛానల్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సద్విషయాలను వినాలి అనే సత్సంకల్పం చాలా గొప్పది. భగవత్ కృప వల్లనే ఈ ఆలోచన కలుగుతుంది, ఈ సంకల్పం దృఢపడుతుంది. అయితే సమాజం యొక్క శ్రేయస్సును మనం కోరుకున్న, లోకం యొక్క క్షేమాన్ని కాంక్షించిన, ముఖ్యంగా మన యొక్క ఉన్నతిని, మన యొక్క శ్రేయస్సుని, భవిష్యత్తుని మనస్ఫూర్తిగా మనం ఇష్టపడుతున్నట్లయితే సద్విషయాలను మనం వినాలి, వాటిని స్వాగతించాలి, వాటిని పది మందితో పంచుకోవాలి. పది మందిలో ధైర్యాన్ని నింపటానికి మనం చేసే ఏ ప్రయత్నమైనా కానీ అది భగవంతుడు ఆమోదించేదవుతుంది. ఎందుకంటే మానసికంగా మనలో బలహీనతలను పోగొట్టుకోవటానికి మనం మంచి ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉండాలి. సత్సంగం యొక్క ఉద్దేశం మనలో బలహీనతలను పోగొట్టడం, మానసికంగా మనలను పవిత్రంగా తయారు చేయటం. ఇందులో భాగంగా ఏ ఏ అంశాలు, ఏ విషయాలు మనం వినాలి అనే దాని గురించి మనకు ఒక స్పష్టత ఉంటే మన జీవితంలో మనం ప్రతినిత్యం ఒక ప్రణాళికతో, అంటే ఒక ప్లానింగ్తో రోజు చక్కగా ఆ విషయాలలో మన మనస్సును పెట్టడం, ఆ సంబంధంగా మనం సమయాన్ని కేటాయించుకొని సమయాన్ని సదుపయోగం చేసుకోవటం. ఇప్పుడు ఒక మంచి అభ్యాసం ఉంటే, ఒక మంచి అలవాటు ఉంటే దానికోసం మనం వెచ్చించే సమయం ఎంత తక్కువైనా కానీ దానివలన లాభం చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి, దానివలన ఎలాంటి లాభం మనకు కలుగుతోందో, ఎలాంటి ప్రయోజనాన్ని మనం పొందుతున్నామో దాని యొక్క అనుభవం మనకు కలుగుతున్న కొద్దీ ఇంకా ఎక్కువ సమయాన్ని మనం ఆ అభ్యాసంలో పెడతాం. అది మంచి అలవాటు అయినప్పుడు అది మనకు మంచే చేస్తుంది. అది మంచి అభ్యాసంగా ఉన్నప్పుడు దానివల్ల మన జీవితంలో మంచి మంచి మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే మనం మనకు హితాన్ని బోధించే అంశాలను ఎక్కువ ఇష్టపడటం వలన మన అహితాన్ని మనం దూరం చేసుకున్నట్లు అవుతుంది. అంటే మనకు హితం ఎందులో ఉంది, అహితం ఎందులో ఉంది అనే దాని గురించి మనకు ఒక అవగాహన అవసరం. హితం మనస్సుకు నచ్చిన దాంట్లో ఉంది అనేది భ్రమ మాత్రమే. హితం మనస్సుకు నచ్చిన అంశాల్లో కాదు. ఏది హితమో ఏది అహితమో మన బుద్ధిని ఉపయోగించి తెలుసుకోవాలి. ఎందుకంటే మనస్సుకు ఏది పడితే అది నచ్చుతుంది, మనస్సు ఏది పడితే అది చేయాలనుకుంటుంది, చేయమని చెప్తుంది. కానీ అది మంచిదా కాదా అని నిర్ణయించాల్సింది బుద్ధి కదా. మరి మన బుద్ధిని పెట్టకుండా, మన బుద్ధిని ఉపయోగించకుండా మనస్సు ఏది ఇష్టపడితే దాన్ని మన ఇష్టంగా భావిస్తే తర్వాత బాధపడాల్సింది ఎవరు? మనం బాధపడకూడదు, మనం భయపడకూడదు, కానీ జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడటం అనేది మన విషయంలో మనం చూపించే శ్రద్ధ తప్ప అశ్రద్ధ కాదు కదా. బుద్ధి జాగ్రత్తగా మనస్సుని మానిటర్ చేయగలుగుతుంది. మనస్సు ఏం చేయాలో ఏం చేయకూడదో నిర్ణయించాల్సింది బుద్ధి.
మనస్సు మన లోపల ఉన్నటువంటి సంస్కారాలను అనుసరించి ఏది పడితే అది సంకల్పిస్తుంది. అంటే సంకల్ప వికల్పాలు మనస్సు చేసే పని. సంకల్పాత్మకం మనః అంటారు అందుకే. కానీ నిశ్చయాత్మిక బుద్ధి, బుద్ధి నిశ్చయించేది, ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఇది మంచా, ఇది చెడా. మీరు చిన్నపిల్లల్ని కూడా చూడండి, వాళ్ళు ఏదన్నా ఒకటి చేయాలి అంటే అది చేయొచ్చా చేయకూడదా అని కొంచెంసేపు ఆలోచించినా కానీ వాళ్ళలో వివేకం జాగృతం అవుతుంది. అంటే ఏంటంటే ప్రతిదానికి తొందరపడటం, ప్రతిదానికి హడావిడి పడటం, ఇది చేయాలనిపించిన వెంటనే చేసేయటం కాదు. అది మంచిదా కాదా, దానివల్ల మనకు మేలు కలుగుతుందా హాని కలుగుతుందా, కాసేపు ఆలోచించడం వల్ల వచ్చిన నష్టం ఏంటి? ఎందుకంటే ఒక తప్పు చేయటానికి ముందు అవివేకమే కారణం అవుతుంది. కొంత సమయాన్ని వెచ్చించడం వలన వివేకాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. వివేకం అనేది ఎన్నో పొరపాట్లను, ఎన్నో తప్పులను మనం చేయకుండా మనల్ని అడ్డుకుంటుంది, మనకు మేలే చేస్తుంది. అందుకని తొందరపాటు నిర్ణయాలు, ఏది అనిపిస్తే అది వెంటనే దాన్ని ఆచరణలో పెట్టేయాలనుకోవటాలు, ఇది మనకు ఇబ్బందికరమైనటువంటి విషయం. దాని గురించి ఒక ఆలోచన కానీ, ఒక సరైన నిశ్చయం కానీ, ఒక మంచి అవగాహన కానీ, ఒక స్పష్టతతో మనం ఒక పని చేస్తే తర్వాత కూడా మనం బాధపడాల్సిన పని ఉండదు. ఎందుకంటే మనం దాని పూర్వాపరాలు పరిశీలించే ఆ పని చేస్తున్నాం కాబట్టి. అట్లా కాకుండా మనస్సుకు ఏది నచ్చితే, ఏది తోచితే, ఏది చేయాలనిపిస్తే అది చేయాలనుకోవటం అనేది అది బలహీనత అవుతుంది. అన్ని విషయాల్లో అట్లా తొందరపాటు ప్రమాదకరం. మనిషిలో బుద్ధి జ్ఞానయుక్తం అయినప్పుడు అజ్ఞానాన్ని పారద్రోలుతుంది. అసలు అన్ని దుఃఖాలకు అజ్ఞానమే కారణం. అజ్ఞానమేవాస్య హి దుఃఖస్య మూల కారణం. మరి జ్ఞానయుక్తమైనటువంటి బుద్ధి ఎన్నో దోషాలను తొలగించేసేస్తుంది, ఎన్నో పొరపాట్లను సరిదిద్దుతుంది, మనల్ని మనం పరిశీలించుకునేటట్లు చేస్తుంది, మన లోపల ఉన్నటువంటి అవగుణాలను మనకు తెలియజేస్తుంది. వాటిని ఎట్లా తొలగించుకోవాలో, ఏ విధంగా మనం ప్రయత్నం చేస్తే మనకు మంచి జరుగుతుందో దాని గురించి మనం త్వరపడేటట్లు చేస్తుంది. ఇందులో ముఖ్యంగా మనకు అనుభవజ్ఞులైనటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో, జీవితాన్ని బాగా తెలుసుకున్నటువంటి వాళ్ళు, జీవితంలో ఎన్నో అనుభవాలను చూసిన వాళ్ళు, వాళ్ళ యొక్క మార్గదర్శనాన్ని మనం ఎంత గౌరవిస్తే మనకంత మేలు జరుగుతుంది. మనం తెలివిగల వాళ్ళం, మనకన్నీ తెలుసు అనే ఆలోచన మనం ఎన్నో తెలుసుకోకుండా మనల్ని అడ్డుకుంటుంది. అట్లా కాకుండా మనలో ఉండేటువంటి వినయం కానీ, విధేయత కానీ, పెద్దల విషయంలో ఉండే సద్బుద్ధి కానీ, వాళ్ళు తెలియజేసే అంశాలను సహృదయంతో గ్రహించే మానసిక స్థితి కానీ మనలో ఒక మంచి పరిణతిని తీసుకొస్తుంది. మనలో ఎన్నో గొప్ప మార్పుల్ని తేవటానికి ఇది కారణమవుతుంది. అయితే మన జీవితాన్ని మనం సుఖాన్ని కలిగించే విధంగా, సంతోషాన్ని కలిగించే విధంగా, శాంతిని కలగజేసే విధంగా మలుచుకోవాలి అంటే మన మనస్సును సదా పరిశీలించుకునే అలవాటు ఉండాలి. అంటే మన దోషాలను మనమే తెలుసుకోవాలని, వాటిని మనమే సరిదిద్దుకోవాలి. మన తప్పులను మనమే నిలువరించాలి. అంటే మనల్ని ఎవరో విమర్శించడం, వ్యతిరేకించడం కాదు, మన మనస్సును పరిశీలించుకునే విషయంలో, మన తప్పులను మనం సమర్థించుకోకుండా జాగ్రత్త పడే విషయంలో మనమే అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఎంతమంది మహానుభావుల్ని చూసినా కానీ వాళ్ళ యొక్క దృష్టి పది మంది మీద కాదు, వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళని వాళ్ళు ఎట్లా చక్కగా మెరుగుపరుచుకోవాలి, వాళ్ళ ఆలోచన విధానాన్ని వాళ్ళు ఎట్లా సరిదిద్దుకోవాలి, సరిచేసుకోవాలి, దీని మీదే వాళ్ళు ఎక్కువ దృష్టిని పెడతారు. దానివలన ఇప్పుడు ఎట్లా అయితే మనలో ఏ దోషము లేదనుకుంటే అన్ని దోషాలు పెరుగుతూ ఉంటాయి. మనలో ఎన్నో దోషాలు ఉన్నాయి అన్నప్పుడు ఆ దోషాలని పోగొట్టుకునే ప్రయత్నం కూడా మనం చిత్తశుద్ధితో చేస్తాం. మన హృదయ శుద్ధికి సంబంధించి మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎన్నో దోషాలను తొలగిస్తుంది, ఎన్నో భయాలను పోగొడుతుంది. మానవ జన్మ జ్ఞాన ప్రధానమైనటువంటిది. జ్ఞానం యొక్క ముఖ్యమైన ఉద్దేశం మనకు కలిగే భయాలను, ఆపదలను దూరం చేసుకొని మనం ఏదైతే ఆనందాన్ని అన్వేషిస్తున్నామో ఆ ఆనందాన్ని పొందటం కోసం ప్రయత్నించటం. సరైనటువంటి ప్రదేశంలో ఎక్కడ అన్వేషిస్తే ఆనందం దొరుకుతుందో అక్కడ అన్వేషించటం. కాబట్టి మనం వివేకాన్ని పెంచుకున్న కొద్దీ మనం సరైనటువంటి నిశ్చయాన్ని కలిగి ఉంటాము, సరైన అవగాహనతో ఉంటాము, చిత్తశుద్ధితో మంచి ప్రయత్నాన్ని చేయగలుగుతాం, సత్సంకల్పంతో మంచి ఆదర్శాలను బలపరుచుకొని ఉన్నతమైనటువంటి భావాలను పెంపొందించుకొని మన శ్రేయస్సుకు అనుకూలమైనటువంటి ప్రయత్నాన్ని కూడా చేయగలుగుతాం. ఇందులో భాగంగా పిల్లలైనా పెద్దలైనా అన్ని వయసుల వారు వాళ్ళను వాళ్ళు చక్కగా పరిశీలించుకొని, వాళ్ళని వాళ్ళు విమర్శించుకొని, వాళ్ళలో ఉన్నటువంటి దోషాలను వాళ్ళు ఒప్పుకొని, ఒకవేళ గనక నాలో ఉన్న దోషాలను నేను తొలగించుకోవాలి, నన్ను నేను సరిదిద్దుకోవాలి అనే నిశ్చయం బలపడినట్లయితే మనం ఇతరుల వలన ఇబ్బంది పడుతున్నాము అనే అపోహను దాటి మన వలన మనం ఇబ్బంది పడకుండా, అంటే మన మనస్సే మనల్ని ఇబ్బంది పెట్టేది అనేది సత్యం.
మన మనస్సును సరిదిద్దుకుంటే ఎన్నో ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు అనేది కూడా వాస్తవం. మరి మన మనస్సును అట్లా వదిలేసేసి ఆ మనస్సు ఏ ఆలోచన చేసినా, దాని సంకల్పాలు ఎలా ఉన్నా అవి సరైనవే అని వాటిని సమర్థించే బలహీనతను దాటితే ఎన్నో సమస్యలకు మనం పరిష్కారాన్ని తెలుసుకున్న వాళ్ళం అవుతాము, ఎన్నో ఆపదలను దూరం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇందులో ముఖ్యంగా మనం తప్పకుండా పెంచుకోవలసింది భగవద్ విశ్వాసం. పెద్దల యొక్క నమ్మకం ఏదైతే ఉందో, వాళ్ళ జీవన విధానం ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క మార్గదర్శనం ఏదైతే ఉందో దానికి మనం ఎంత ప్రాధాన్యాన్ని ఇస్తే మన జీవితంలో మనం అంత అభివృద్ధిని సాధించగలుగుతాం. కాబట్టి పూజ్యులైనటువంటి వాళ్లను, మన యొక్క హితాన్ని, మన శ్రేయస్సుని కాంక్షించి మనకు మంచి విషయాలను చెప్పేటువంటి మహానుభావులను మనం ఎంత ఆదర భావంతో, పూజ్య భావంతో వాళ్ళు చెప్పేటువంటి అంశాలను మనం గ్రహిస్తే మనకు మనం అంత మంచి చేసుకున్న వాళ్ళం అవుతాము. తప్పకుండా మనం సద్విమర్శను స్వీకరించాలి. మనల్ని మనం పరిశీలించుకునే దాంట్లో భాగంగా మన దోషాలను మనం ఏ విధంగా తెలుసుకున్నా కానీ వాటిని సరిదిద్దుకునే ఆలోచన మనకున్నట్లయితే మనం శ్రేయస్సునే పొందుతాము. ఎందుకంటే ఏ వ్యక్తిలో అయినా కానీ నాలో ఏ తప్పు లేదు, ఏ దోషం లేదు అని తనను తాను నమ్మించుకోవటం, మభ్యపెట్టుకోవటమే తన హితానికి వ్యతిరేకంగా తాను ప్రయత్నిస్తున్నట్లు. ఇప్పుడు ఒక పరీక్ష రాయాలి అనుకున్నప్పుడు ఆ పరీక్షలో మంచి మార్కులు రావాలంటే ఎక్కడ మార్కులు తగ్గుతున్నాయి, ప్రిపరేషన్లో ఎక్కడ లోపం ఉంది అని తనను తాను పరిశీలించుకున్నప్పుడే కదా తెలిసేది. తన దోషాలను తానే పరిశీలించుకోవాలి, తన తప్పులను తానే తెలుసుకోవాలి. అప్పుడు అభివృద్ధి కూడా దొరుకుతుంది, ప్రోగ్రెస్ వస్తుంది. అట్లా కాకుండా నాలో ఏ దోషము లేదు, నేను చాలా కరెక్ట్గా ఉన్నాను అనుకుంటే మనలో సరైనటువంటి మార్పుల్ని మనం ఆమోదించం, ఆహ్వానించం. అందుకని మనకు నెగటివ్ థింకింగ్ పోయి పాజిటివ్ థింకింగ్ రావాలి. పాజిటివ్ థింకింగ్ ఏంటంటే మనం మంచి స్థితికి వెళ్ళాలి, యోగ్యమైనటువంటి మానసిక స్థితిని పెంపొందించుకోవాలి. అంటే నేను కరెక్ట్ అనేది నెగటివ్ థింకింగ్. ఎందుకంటే మనల్ని కరెక్ట్ చేసుకోవాలనే ఆలోచన పాజిటివ్ థింకింగ్. మనలో ఏ తప్పు లేదు అంటే ఇంక మరి ఎవరిలో తప్పు ఉన్నట్టు? అవతల వాళ్ళలో తప్పులు వెతుకుతాం, అవతల వాళ్ళనే మనం విమర్శిస్తాం, వ్యతిరేకిస్తాం. అట్లా కాకుండా జీవితంలో మనం ఉన్నతిని సాధించాలంటే, మానసికంగా ప్రశాంతంగా ఉండాలంటే ఇతరులలో దోషాలని చూసే మానసిక బలహీనతలను అధిగమించాలి. నహి పరపీడా సమ అధమాయి అంటాడు తులసిదాసు. ఇతరులను పీడించటం కంటే, బాధించటం కంటే, అంటే ఇతరుల మనస్సును బాధపెట్టే విధంగా ప్రవర్తించటం కంటే మించిన అధమమైనటువంటి పని ఇంకొకటి లేదంటారు. ఇప్పుడు అహింస పరమో ధర్మ అన్న దాంట్లో కూడా హింస అన్న అహింస అన్న కేవలం శారీరకంగానే కాదు అర్థం, మానసికంగా కూడా మనం ఇతరుల విషయంలో దుర్భావనను కలిగి ఉంటే అది వాళ్ళని హింసిస్తున్నట్లే కదా, వాళ్ళ గురించి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నట్లే కదా. ఆధ్యాత్మిక సాధనకు సంబంధించి సాధకుడు ముఖ్యంగా జాగ్రత్త పడవలసిన విషయం నామాపరాధం చేయకుండా జాగ్రత్త పడాలి. అంటే భగవంతుణ్ణి కానీ ఆయన భక్తుల విషయంలో కానీ దుర్భావనను కలిగి ఉండకూడదు. అట్లానే సమస్త ప్రాణుల హృదయంలో భగవంతుడు ఉన్నాడు కాబట్టి లోపల ఎక్కడా కూడా రాగద్వేషాలను పెంచుకునే అభ్యాసాన్ని మనం చేయకపోతే, అది మానుకుంటే ఆధ్యాత్మికంగా చాలా గొప్ప ఉన్నతమైన స్థితిని పొందగలుగుతాము. ఆధ్యాత్మిక పురోగతి అనేది రాగద్వేషాలకు దూరంగా మనస్సును పెట్టినప్పుడే సాధ్యమవుతుంది. అప్పుడే మనస్సులో మమత భగవంతుడి విషయంలో బలపడుతుంది, మనస్సు ప్రశాంతతను పొందుతుంది, సుఖాన్ని కూడా పొందుతుంది. తప్పకుండా మనల్ని మనం సరిదిద్దుకోవడానికి, మన భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుకోవడానికి ఇప్పుడు మాట్లాడిన అంశాలన్నీ కూడా మనకు ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మనందరం కూడా మంచి లాభాన్ని ఆధ్యాత్మికంగా పొందాలి, భగవత్ కృపను ఇతోధికంగా పొందుతూ ఉండాలి, జన్మను కాపాడుకోవాలి, జన్మ ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. హరయే నమః, గురవే నమః.